హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా ఇరవై ఎనిమిదవ తేదీ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం ఆరు వందల పదహారు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల మూడు వందల పదహారు మధ్య ధర ఏడు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది గరిష్ట ధర ఎనిమిది వేల నూట తొంభై తొమ్మిది వేరుశెనగలు మొత్తం రెండు వందల ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది మధ్య ధర ఆరు వేల ఎనభై ఒకటి గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందల ఎనభై ఒకటి ఆముదాలు మొత్తం ఇరవై ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల రెండు వందల రెండు మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల తొంభై గరిష్ట ధర ఐదు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది కందులు మొత్తం రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర మూడు వేల ఐదు వందల యాభై ఆరు మధ్య ధర మూడు వేల ఐదు వందల యాభై ఆరు గరిష్ట ధర ఆరు వేల ముప్పై ఆరు ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం మూడు వందల ఇరవై ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర మూడు వేల ఆరు వందల తొంభై ఎనిమిది మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల పంతొమ్మిది గరిష్ట ధర ఆరు వేల రెండు వందల తొంభై తొమ్మిది పూల విత్తనాలు మొత్తం నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మధ్య ధర నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది గరిష్ట ధర నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది ఆముదాలు మొత్తం నూట యాభై మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర మూడు వేల ఐదు వందల పది మధ్య ధర ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు గరిష్ట ధర ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు వాము మొత్తం రెండు వందల నలభై ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర పన్నెండు వందల పదకొండు మధ్య ధర పన్నెండు వేల నూట ఐదు గరిష్ట ధర ఇరవై నాలుగు వేల నూట నలభై వాము పొట్టు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు మొక్కజొన్నలు మొత్తం మూడు వందల ఎనభై మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర పద్దెనిమిది వందల తొమ్మిది మధ్య ధర రెండు వేల నూట అరవై ఐదు గరిష్ట ధర రెండు వేల రెండు వందల తొమ్మిది కందులు మొత్తం ఒక వెయ్యి పన్నె ఇరవై ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పదహైదు వందల యాభై ఆరు మధ్య ధర మూడు వేల వంద గరిష్ట ధర ఏడు వేల పద్దెనిమిది కందులు అంటే వడకలు మొత్తం యాభై ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర పన్నెండు వందలు మధ్య ధర మూడు వేల నూట ఎనభై తొమ్మిది గరిష్ట ధర మూడు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది శనగలు మొత్తం నూట నలభై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల రెండు వందల అరవై తొమ్మిది మధ్య ధర ఐదు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది గరిష్ట ధర ఐదు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది ఉల్లిగడ్డలు మొత్తం నాలుగు వందల ముప్పై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర ఐదు వందల పదహైదు మధ్య ధర ఏడు వందల డెబ్భై గరిష్ట ధర పదకొండు వందల ఎనభై తొమ్మిది ఎండుమిరపకాయలు మొత్తం నూట పదకొండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పదహారు వందల పదహారు మధ్య ధర ఆరు వేల మూడు వందల ముప్పై ఒకటి గరిష్ట ధర ఎనిమిది వేల ఏడు వందల ఒకటి ఎండుమిరపకాయలు మొత్తం పంతొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఒకటి మధ్య ధర తొమ్మిది వేల ఏడు వందల ముప్పై ఐదు గరిష్ట ధర తొమ్మిది వేల తొమ్మిది వందలు వరి ధాన్యం ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కొర్రలు మొత్తం నూట ఇరవై మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటల్ కనిష్ట ధర పదహైదు వందల నలభై తొమ్మిది మధ్య ధర రెండు వేల రెండు వందల ఇరవై గరిష్ట ధర రెండు వేల ఎనిమిది వందల తొంభై ఆరు మినుములు మొత్తం నూట యాభై మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర ఒక వెయ్యి మధ్య ధర ఏడు వేల నలభై తొమ్మిది గరిష్ట ధర ఏడు వేల తొంభై ఆరు సోయాబీన్స్ మరియు సజ్జలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో